Welcome to NEWS 8. ఒకే ఒక వ్యక్తి అభ్యంతరం తెలిపాడని టౌన్ ప్లానింగ్ అధికారులు తమ చికెన్ షాప్ సీజ్ చేసినట్లు అనంతపురం నగరంలోని రాణినగర్కు చెందిన మాబున్ని షెక్షావలి ఆవేదన వ్యక్తం చేశారు. 15 ఏళ్లుగా చికెన్ షాపే జీవనాధారంగా బతుకుతున్నామని, ఇప్పుడు షాప్ సీజ్ చేయటం కారణంగా రోడ్డున పడ్డామని వాపోయారు. మణికంఠ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడని అధికారులు తమ చికెన్ షాప్ సీజ్ చేయటం ఎంతవరకు సమంజసం అని బాధితులు ప్రశ్నించారు. చుట్టుపక్కల ఉన్న మిగిలిన వారిని కూడా అధికారులు ఎంక్వైరీ చేశారని ప్రశ్నించారు. కేవలం మణికంఠ అనే వ్యక్తి మాత్రమే అభ్యంతరం తెలిపారని చికెన్ షాప్ సీజ్ చేయటం దుర్మార్గమన్నారు. అధికారులు తమకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య తమకు శరణ్యం అని మాబున్ని షెక్షావలి ఆవేదన వ్యక్తం చేశారు.
15 సంవత్సరాల నుండి ఇక్కడ షాపు రన్ చేయడం అనేది ఎటువంటి అబ్జెక్షన్ లేకోకుండా చుట్టుపక్కల వారిని అంతా విచారించుకొని మేము క్వాలిటీగా చేసుకుంటున్నాం సార్ ఇక్కడ. కానీ ఒక అబ్బాయి మాకి 5 సంవత్సరాల కిందట ఇండ్లు కట్టుకొని మాకి స్మెల్ వస్తుంది అది ఇదని లేనిపోని పెట్టి ఆ అబ్బాయి వీడియోలు తీస్తుంటే అమ్మాయికి నేను అరిసిన దానివల్ల ఆ కక్ష మనసులో పెట్టుకొని కక్షపూర్వకంగా మాకు అధికారుల వల్ల మాకు అధికారులు ఉన్నారు, మేము సీఎం దాకా కూడా మేము పోగలము అని చెప్పేసి నేను తీపిస్తా అని చెప్పేసి ఈ సందంతా ఛాలెంజ్ చేయబట్టి ఒక 3 ఏళ్ళు అవుతుంది సార్. మేము అధికారుల కంప్లైంట్ ఇస్తున్నాం, కానీ మాది ఎటువంటి పేపరు రావడం లేదు. ఆ అబ్బాయి ఎన్ని అర్జీలు ఇచ్చినా ఆ అబ్బాయి ఒక అర్జీ పెట్టినా కూడా ఆ అబ్బాయి మాత్రం బయటకు వస్తుంది.
ఎన్ని అర్జీలు పెట్టినా
అది నేను ఆడి వరకన్నా పోయి మేము అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. ఎందుకు అబ్బా ఇటువంటిగా అని చెప్పి మేము కలెక్టర్ నిన్న పోయి ఇచ్చుకొని మేము సార్ కాళ్ళు పట్టుకొని మేము పర్మిషన్ లెటర్ తెచ్చుకున్నాము. కానీ కమిషనర్ ఇచ్చారు, ఓపెన్ చేసుకోపోండి అని చెప్పారు. టౌన్ ప్లాన్ ఆఫీసర్ అనే ఒక సార్ ఉన్నాడు, ఆ సార్ మాత్రమే వచ్చి ఆ అబ్బాయిని మాత్రమే అడిగి ఆ అబ్బాయి ఓకే అంటే షాప్ తీస్తాము లేదంటున్నారు. కాదు సార్ అలా ఎలా అవుతుంది సార్, మాకి చుట్టుపక్కల విచారించండి, చుట్టుపక్కల ఎవరైనా అబ్జెక్షన్ చేసినారంటే వాళ్ళతో పాటు ఒక 10 మంది అబ్జెక్షన్ చేసినారంటే మీ షాప్ క్లోజ్ చేసుకుంటాము, కానీ ఇది మాకు బతుకుతెరువు సార్, మాకి ఆ అబ్బాయిది ఒకటే తీసుకోవద్దండి, ఆ అబ్బాయిది ఏమన్నా మీకు ఏమన్నా ఇదే సార్, ఆ అబ్బాయిని ఒకటే ఎందుకు ఎంక్వైరీ చేసుకుంటాను అంటే ఆ అబ్బాయి యొక్క మాట మాత్రం ఎవరిది వినడం లేదు, ఆ అబ్బాయి మాత్రమే వింటున్నారు, అధికారులు వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. కానీ మా దగ్గర ఏమీ లేదు, మేము బీద పరిస్థితి, మేము చేసుకొని తినాలా. ఇది మేము కొత్తగా ఇండ్లు కట్టుకున్నాం సార్, చిన్న ఇండ్లు కట్టుకున్నాం, దానివల్ల అప్పులైనాయి. ఈ షాపు తీయకపోతే మాకు ఆత్మహత్య తప్ప వేరే కారణం లేదు, ఆ దానికి ఆ అబ్బాయే కారణమవుతాడు. టౌన్ ప్లాన్ ఆఫీసర్ వేశారు సార్, టౌన్ ప్లాన్ ఆఫీసర్ వేశారు సార్.
వీడియో ఆ అబ్బాయి
ఆయనే వచ్చి తీస్తామని చెప్పి కమిషనర్ లెటర్ ఇచ్చారు సార్. కమిషనర్ సారు వచ్చి తీస్తామని చెప్పేసి ఆ అబ్బాయిని పోయి అడిగారు, పక్కన వైఎస్ఆర్ అబ్బాయిని మాత్రం అడిగారు. ఆ అబ్బాయి ఎటువంటి నేను ఒప్పుకొని నేను అంటే మేము తీయము అంటున్నారు. ఎందుకు సార్ ఆ అబ్బాయిని మాత్రమే ఎందుకు అడుగుతున్నారు మీరు, చుట్టుపక్కల వాళ్ళని విచారించండి అంటే విచారించట్లేదు ఎవరినే కానీ ఆ అబ్బాయిని మాత్రం అడిగి వెళ్ళిపోతున్నారు, తీసేయలేదు అంటున్నారు సార్ వాళ్ళు. మేము ఎట్లా చేయాలి సార్, మేము ఎట్లా బతకల్లా?
నేను బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నాను.
ఏం పర్వాలేదు.
గత 15 సంవత్సరాల నుంచి నేను చికెన్ షాపు, మా నాన్న చికెన్ షాపు నడుపుతున్నాడు. మా జీవన సాగరం అంతా చికెన్ షాప్లోనే ఉంది. ఒక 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 అబ్బాయి అనే వ్యక్తి, మణికంఠ అనే ఒక అబ్బాయి వ్యక్తితో ఆ అబ్బాయి ఒక కంప్లైంట్ తీసుకొని మా షాప్ ఈరోజు సీల్ చేయడం జరిగింది. మేము ఇక్కడ ఉన్న వారితో ఎటువంటి ఇక్కడున్న నా షాప్ పక్కన ఉన్న ఎటువంటి షాప్ పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న వారికి ప్రజలకందరికీ ఎవరికి ఇబ్బంది లేకోకుండా అబ్జెక్షన్ లేకుండా సైన్ చేయించుకున్నాము. ఎవరికి ఇప్పటి వరకు ఎవరికి ఆ అబ్బాయికి ఒక్కటే అబ్జెక్షన్ ఉంది, ఇక్కడ ఉన్న వారికి ఎవరికి అబ్జెక్షన్ లేదు. ప్లస్ ఇంకోటి ఏమంటే మేము అధికారుల దగ్గరికి వెళ్ళాము, తీసుకోమని చెప్పేసి కూడా మాకు ఇచ్చారు, కలెక్టర్ సార్ కూడా ఇచ్చాడు. కానీ ఇప్పుడు అధికారులు కమిషనర్ సార్ కూడా వచ్చి మాకు రాసి ఇచ్చారు. అయినా కూడా ఇప్పుడు వచ్చేసి టౌన్ ప్లాన్ ఆఫీసరు, ఎంహెచ్ఓ వీళ్ళంతా వాళ్ళ ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ వచ్చేసి ఇప్పుడు మేము ఆ అబ్బాయిని ఒకటి అడిగి ఇక్కడంతా గొడవ చేసి మేము తీయనని చెప్పేసి ఛాలెంజ్ చేసిపోయాడు. ఆ అబ్బాయి కూడా వెళ్ళేసి స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి మమ్మల్ని కొట్టడం కూడా జరిగింది. నన్ను, మా నాన్నని, మమ్మల్ని కూడా కొట్టడం కూడా జరిగింది. ప్లస్ ఇది ఈ షాపు క్లోజ్ చేశారు. ఇప్పుడు మాకు ఒక 100 రూపాయలు కూడా మా జేబులో లేవు. ఇప్పుడు మేము పద్ధతి 2-4 రోజులు అయింది మాకు షాప్ క్లోజ్ చేసి. శనివారం పొద్దున్నే క్లోజ్ చేశారు. ఇప్పటి వరకు మాకు అన్నం కూడా తినలేదు సార్ మేమైతే. ఇంతవరకు మాకు 100 రూపాయలు జేబులో లేదు. మేము ఇప్పుడు ఈ షాప్ క్లోజ్ చేస్తే మా జీవనాధారం ఇప్పటికే అయిపోయింది. నా చెల్లెలు ఉంది, నా చెల్లెలు ఇంటర్ చదువుతుంది. అమ్మాయిది కూడా
బతికే బతుకు బాగొట్టినాడు మాకు, బతకనీకోకుండా చేస్తున్నాడు సార్ అబ్బాయి, బతకనీకోకుండా చేస్తున్నాడు.
అమ్మాయి బతుకున్న నా చెల్లెళ్ళు కూడా బతుకుపోయింది, నాది బతుకుపోయింది. రోడ్డు మీద వచ్చి ఇప్పుడు పడినాం మేము.
అధికారులు అందరూ వాళ్ళకే సపోర్ట్ ఇస్తున్నారు సార్ వాళ్ళకి.
మాకు అప్పులు ఉన్నాయి సార్, మాకు అప్పులు ఉన్నాయి సార్. మేము ఏదో చిన్నగా ఇల్లు కట్టుకున్నాం, 2 సెంట్లలో ఇల్లు కట్టుకున్నాము. అది కూడా ఇప్పుడు బ్యాంకులో లోన్ ఉంది, వాళ్ళకి ఒక 25 lakhs వరకు ఇవ్వాలి. ఈ షాప్ పైన కూడా అప్పు ఉంది, దాన్ని కూడా 5 lakhs వరకు మేము ఇవ్వాలి. ఇప్పుడు 30 lakhs వరకు మాకు అప్పులు ఉన్నాయి. ఈ షాప్ బంద్ చేస్తే మేము కట్టుకోవడం ఎలా? వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు మా మీద పన్నారు.
ఇప్పుడు కలెక్టర్ ఓపెన్ చేసుకోమన్నారు. ఇప్పుడు మీకు ఎవరు అడ్డం పడుతున్నారు? ఇప్పుడు
ఇప్పుడు టౌన్ ప్లాన్ ఆఫీసర్లు, ఎంహెచ్ఓ, ఆ అబ్బాయి సార్ మణికంఠ అనే అబ్బాయి వచ్చేసి మాకు అడ్డుపడుతున్నారు.
టౌన్ ప్లాన్ ఆఫీసర్ sir
ఆ అబ్బాయిని ఒకటి అడిగేసి ఆ అబ్బాయి అయితే కాంప్రమైజ్కి రాను అంటున్నాడు. సో ఎందుకు అంటే ఇట్లా వాసన వస్తుంది అది ఇది అని చెప్పాడు. కక్షపూర్వకంగా చేస్తున్నాడు సార్. ఇట్లా వాసన వస్తుంది అది ఇది అంటే మేము వచ్చేసి అది ఎక్కడ వాళ్ళంటే మేము ఫైబర్ వేయించాము, చూడొచ్చు మీరు ఇక్కడ ఫైబర్ వేయించాము.
చుట్టూ ఫైబర్ వేయించేసి అబ్బాయికి ఇబ్బంది లేకోకుండా
కాలువలో మేమే నీళ్ళు ప్రతి ఒక్క రోజు నీళ్ళు తెప్పించి, ట్యాంక్కి నీళ్ళు తెప్పించి మేమే కాలువలో నీళ్ళు అన్నీ పెట్టేసి మేమే క్లీన్ చేపిస్తున్నాము.
గాలి కూడా పోకోకుండా చేస్తున్నాం.
మున్సిపాలిటీ వాళ్ళందరినీ పిలిపించి మేమే క్లీన్ చేపిస్తున్నాం.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమి?
మాకు షాప్ ఓపెన్ కావాలి సార్.
మా డిమాండ్ ఏం సార్?
ఒకవేళ షాప్ ఓపెన్ చేయకపోతే మాకు ఆత్మహత్య అనేది జరుగుతుంది సార్.
షాప్ ఓపెన్ కాలేదు సార్.
మా అమ్మ, నేను, నా చెల్లెలి నలుగురు ఆత్మహత్యకి కారణం వచ్చేసి మణికంఠ అనే అబ్బాయి.
లేదు, అవతల సందులో ఇవతల సందులో 50 మందితో సంతకాలు పెట్టించుకున్నారు ఆ రోజు. మళ్ళీ ఆయపకి ఇబ్బంది ఉంటే ఆయపతో అందరూ సంతకాలు పెట్టించుకొని ఆయప కూడా తీసుకొని రావచ్చు కదా. ఇతని మీద అబ్జెక్షన్ ఏం లేదని మేము అందరూ సంతకాలు పెట్టినాము, అందరూ ఈ సందులో ఆ సందులో. ఇప్పుడు ఆయప కూడా సంతకాలు పెట్టించుకొని వచ్చి ఆయపకి ఇబ్బంది ఎంతమంది ఆయప సపోర్ట్గా మాట్లాడతారో ఆయప మాట తీసుకోవచ్చు.
100 మంది మాట చెల్లుతుంది కానీ అతను.
12 సంవత్సరాల కిందట షాప్ పెట్టుకొని నిర్ణయించుకుంటే 5 ఏళ్ళ కిందట వచ్చి నువ్వు ఇల్లు కట్టుకొని ఈ పొద్దు బలం ఉందని నువ్వు యువతలోని తీసేస్తావు, రేపొద్దున అవతలోని తీసేయగలవా? ఇది మాది మాదిగేరు సార్, మాదిగేరులోకి వచ్చి నువ్వు ఇల్లు ఎట్లా కట్టుకున్నావు? నేను పోయి పోయి ఈరోజు బాపన గేరులో షాప్ పెడతానంటే ఒప్పుకుంటారా? మీకు అంటుంది పద్ధతిగా ఉండాలా. ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, ఇంతమందికి లేని ఇబ్బంది ఆయనకి ఎందుకు? వాళ్ళ బతుకు వాళ్ళది, ఆయన బతుకు ఆయనది, అది సందేహం కాదు. ముందు ఎవరుండారు ఇక్కడ, ఎవరు ముందు స్థాపించుకున్నారు స్థలము, ఎవరు ఏం కట్టుకున్నారు అనేది నీకు ఆలోచన లేకుండా ఇల్లు కట్టుకొని ఈ పొద్దు వీళ్ళని ఎత్తేస్తావు, రేపొద్దున ఇంకొక ఆ ఇండ్లు కూడా ఎత్తేపిస్తావు, నీకు బలం ఉందనే అది మంచిది కాదు. ఎవరు బతుకు.
ఇక్కడున్న చికెన్ సెంటర్కి చుట్టుపక్కల 100 మంది సంతకాలు పెట్టినారు. అందరికీ ఇష్టపూర్వకంగానే షాపు నడుపుతున్నారు. కానీ ఒక్కరి వల్ల షాపు బంద్ అయింది అంటే ఒక్కరి కోసం 100 మందిని కించపరుస్తారా మీరు? అది అందుకని మీడియా వాళ్ళకి మేము చెప్తున్నాము, ఒక్కరి కోసం 100 మందిని చెడగొడుతున్నారు, 100 మందికి ఇబ్బంది కలిగిస్తున్నారు. చుట్టుపక్కల ఎవరికి లేని ఇబ్బంది ఒక్కరి కోసం అంతా బంద్ చేపిస్తారా?
మేము గత 35 సంవత్సరాల నుంచి ఓల్డ్ టౌన్ భవానీ నగర్లో ఉంటున్నాము. ఓకే, మాకి ఇంతవరకు కానీ ఎప్పుడు ఏమి ఇష్యూ ఏం లేదు. సందులో ఈ పక్క 10 మంది, ఆ పక్క 10 మంది లేడీస్ వల్ల కానీ మేము రాపించుకొని సైన్లు పెట్టించినాము. ఈ సందులో మాకేమైనా ఇష్యూ ఉందా ఏం కథ అని. ఎవరికేం ప్రాబ్లం లేదు. ఎవరో 5 సంవత్సరాలు వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉంది, అది చేయండి ఇది చేయండి అని అది తప్పు. వాళ్ళకి ఎట్లా ఉంటుందో మనకి అట్లే ఉంటుంది రేపొద్దున మంచి చెడ్డ అనేది. ఇట్లా చిన్న చిన్న దానిలకి మనము ఏలెత్తి మాట్లాడి అది ఇది చేసేది తప్పు. వీళ్ళు ఒకటి వాళ్ళు బతుకునే వాళ్ళు ఉండు వాళ్ళకు ఉంటుంది, ఆ పక్క ఈ పక్క ఏమీ లేదు కదా వీళ్ళకి. ఇట్లా చేసి తప్పు సార్.